హాయ్ అండి. సండే ఇవాళ పాలిటిక్స్ కాకుండా అప్పుడప్పుడు నాకు ఇష్టమైన చక్కటి మంచి మాటలు, మంచి మంచి వ్యక్తుల గురించి నాకు తెలిసినంత వరకు చక్కటి విషయాలు మీతో పంచుకోవాలి అని అనుకుంటూ ఉంటాను. అయితే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సండేస్లో కుదరదు కుదరదు. ఎందుకంటే అంతకంటే ఏవో సీరియస్ మ్యాటర్సు, ఏవో చాలా రాజకీయాల్లో ఏదో కొంపలు అంటుకుపోయే రాజకీయాలు ఉంటూ ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే అది ఒకసారి చేయటం కుదరదు అనమాట. పైగా ఏంటంటే ప్రశాంతమైన వాతావరణం కూడా కావాలి, ప్రశాంతమైన మనసు కావాలి, ముఖ్యంగా మైండ్ ప్రశాంతంగా ఉండాలి. ఇవాళ ఒక చక్కటి మంచి వీడియో, మంచి ఒక ఒక మంచి సబ్జెక్టుని, మంచి విషయాన్ని ఒక వీడియోలో చేసి మీతో పంచుకోవాలి అనుకుంటాను అనుకుంటున్నాను. ఒక చక్కటి గొప్ప బహుముఖ ప్రజ్ఞాశాలి అంటారు కదా, అట్లాంటి ఒక లేడీ గురించి, భానుమతి గారు ఆవిడ. నేను మెడ్రాసు నైన్టీన్ సెవెంటీ సెవెన్ అక్టోబర్లో వెళ్ళానండి, మ్యారేజ్ అయ్యి తర్వాత. అయితే ఆ సెవెంటీ సెవెంటీ సెవెన్ కాకుండా డెబ్భై ఎనిమిది, డెబ్భై తొమ్మిది, ఎనభై ఎనభై డెబ్భై ఎనిమిదిలో అనుకుంటాను భానుమతి గారిని కలవటం జరిగింది. ఆవిడ శాలిగ్రామంలో ఉండే ఉండేది. ఏదో అంటే నాకు సినిమా బ్యాక్గ్రౌండ్ ఉన్నది కాబట్టి, మా పాప వాళ్ళ నాన్నగారు సినిమా ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి వెళ్ళటం జరిగింది. పైగా ఆవిడ ఆవిడ ఆవిడని కూడా చూడాలని నాకు చాలా, భానుమతి పాటలు అంటే చాలా ఇష్టం. ఎలా అంటే చక్కగా అయితే కాసేపు కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఆవిడ వచ్చింది. వచ్చిన తర్వాత అది ఇల్లు, యాక్చువల్గా శాలిగ్రామంలో వాళ్ళ ఇల్లు. సరే వస్తూ హడావుడి హడావుడిగా పట్టు చీర కట్టుకుని వచ్చింది. చక్కగా మహా మహాలక్ష్మిలాగా, లక్ష్మీదేవిలాగా, లక్ష్మీ కటాక్షంతో లక్ష్మీగా, లక్ష్మీ నడిచొచ్చే లక్ష్మీదేవిలాగా వచ్చింది. నాకు చాలా మంచిగా, ఎందుకంటే ఆవిడలో మా అమ్మ మా అమ్మ పోలిక, మా మా అమ్మ షేడ్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకు అని అంటే నాకు నాకు తెలుసు. ఎందుకంటే నేను ఈ జోడియాక్ సైన్లు వీటిల్లో కొంచెం బాగా ఎక్కువ నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను కాబట్టి. ఆవిడ కూడా వర్గో, మా అమ్మ కూడా వర్గో, అంటే సెప్టెంబర్లో పుట్టారనమాట వీళ్ళు. ఆవిడ సెప్టెంబరు ఏడో తారీఖు పుట్టింది. అట్లా మా మదర్ ఏమో సెప్టెంబర్ ఆరో తారీఖు పుట్టింది. ఇద్దరు కూడాను సంపూర్ణమైన స్త్రీమూర్తుల్లాగా ఉంటారు. నాకు చాలా ఇష్టం. మా అమ్మ కూడా పాటలు పాడుతూ ఉంటుంది. బహుశా మా అమ్మ పాటలే నేను పాడుతూ ఉంటానేమో బహుశా, నాకు తెలియదు. అయితే ఆవిడని చూసి చాలా చాలా ముగ్ధురాలు అయిపోయానండి. ఎంత లక్షణంగా ఉందంటే అసలు నేను నిజమైనా చూస్తున్నాను అనిపించింది. సో అయితే వచ్చారా, ఏంటి వచ్చేసారా, ఎందుకు ఏంటండి సంగతులు అది ఇదని చాలా ఆవిడ మాటలన్నీ కూడా ఏదో రాగాలు దీర్ఘాలు తీస్తూ మాట్లాడుతుంది మాట్లాడుతుంది. నాకు చాలా ఇష్టం ఆవిడంటే. అయితేనండి తర్వాత సరే మీరు స్టూడియోలోకి వెళ్ళిపో వెళ్ళి కూర్చోండి ఎక్కడ వస్తానని చెప్పింది. స్టూడియోకి వచ్చి వెళ్ళాము మేము. అంటే ఒక ఒక స్ట్రీట్లో ఈ ఈ పక్కన ఆవిడ ఇల్లు అయితే ఆ స్ట్రీట్లో ఆ పక్కన ఎదురుగుండా ఎదురుగుండా నే ఆవిడ స్టూడియో ఉందన్నమాట, భరణి స్టూడియోస్. వెళ్ళాము, కూర్చున్నాము. ఆవిడ కాసేపటికి వచ్చింది ఒక బ్యాగ్ తీసుకుని.
సరే వచ్చింది. మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో బ్యాగ్ తీసిందండి. బ్యాగ్ తీసిన తర్వాత ఏంటంటే దానిలో బోల్డు బంగారపు నగలు ఉన్నాయన్నమాట. అంటే మరి ఏదో స్టూడియోలో మరి ఏమన్నా ఆ నగలతో ఏమన్నా పని ఉందా మరి ఏంటో, లేకపోతే స్టూడియో ఆ రోజున మరి ఏమో మరి షూటింగ్లు కూడా ఏం లేవు, మరి ఎందుకు తెచ్చుకుందో మరి నాకు తెలియదు. కానీ అయితే ఉంది. నేను అనుకున్నాను ఎప్పుడు నగలు ఆవిడ క్యారీ చేస్తూ ఉంటుందేమో అనుకున్నాను. సరే అది ఎట్లా పెట్టేసేస్తే అది మనకి అర్థం కాని విషయం, కానీ నగలైతే చూశాను నేను. ఆవిడ యాభై యాభై సంవత్సరాలు కంటే ఎక్కువ ఉండదండి ఆ టైంలో, యాభై యాభై రెండు ఫిఫ్టీస్లో, ఎర్లీ ఫిఫ్టీస్లో ఉండి ఉంటుంది. తర్వాత ఆవిడతో చాలా బాగా పరిచయం ఏర్పడింది, అటాచ్మెంట్ వచ్చింది. ఆవిడకి కూడా న్యూమరాలజీ సెవెన్ నెంబరు, ఆవిడ సెప్టెంబర్ సెవెన్ అయితే నేను అక్టోబర్ సెవెన్ అయితే సెవెన్ అంతే బాగా పోట్లాడేవాళ్ళు. మీరు కూడా అందరూ కూడా మీరు ఎందుకండి మీకు ఎందుకు ఇంత కోపం అంటే, ఎందుకంటే మార్స్ నాది నాది ముఖ్యంగాను నా రాశిలో ఉన్నది మార్స్ అనమాట. అది ఫైటర్ కాబట్టి ఎప్పుడు ఫైట్ చేస్తూ ఉంటాను, మీ మీతోనే కాదు అందరితో ఫైట్ చేస్తూ ఉంటాను నేను. ఓకే, అందుకని బాధపడకండి. ఎందు ఒకటే ప్రేమిస్తాను, ఎంత ప్రేమిస్తానో తిక్క మాటలు మాట్లాడుతూ ఉండే కొంతమంది నా ఫ్రెండ్స్ని వాళ్ళని స్పేర్ చేయను, అంతకంటే ఏం లేదు. ఇప్పుడు అనవసరంగా మనం రాంగ్ సైడ్లోకి లేకపోతే అనవసరమైన అనవసరమైన నెగిటివ్ సైడ్లోకి మనం వెళ్ళొద్దు. అయితేనండి ఆవిడ ఆ రోజున ఇంకొక సందర్భంలో చాలా సందర్భాల్లో చూస్తూ ఉండేదాన్ని, ఆవిడని కలుస్తూ ఉండేదాన్ని. నాకు కుదిరినప్పుడల్లా ఆవిడకి కూడా ముఖ్యంగా నా మీద ఎందుకో అభిమానం ఏర్పడింది కాబట్టి ఆవిడకి ఆవిడ నన్ను కో నన్ను కలవాలి అని కోరుకుంటేనే కోరుకుంటేనే నేను ఆవిడ దగ్గరికి వెళ్ళగలను. కానీ మాట మాటికి నా ఇష్టమైనంత మాత్రాన వెళ్ళటం కదం కుదరదు. కానీ భగవంతుడు అమ్మవారి దయ దయ వల్ల ఏంటంటే ఆవిడకి ఆవిడకి కూడా నా మన నా నా పట్ల ఎందుకో ఒక ప్రేమ ఒక అభిమానం ఏర్పడింది. సరే ఇట్లాగే చాలాసార్లు కలిసాము. మెడ్రాస్లో ఉన్నప్పుడు ఆవిడ శాలిగ్రామంలో నుంచి మళ్ళీ టీ నగర్ వెళ్ళిపోయింది ఆవిడ. అప్పుడు మేము టీ నగర్లోనే ఉండేవాళ్ళం. వైద్యరామయ్యర్ వైద్యరామయ్యర్ స్ట్రీట్ అనుకుంటాను అక్కడ కూడాను. ఎప్పుడు వెళ్ళినా కానీ వాళ్ళ ఇంట్లో ఆవిడ ఒక కొబ్బరికాయ ఇస్తూ ఉండటం అలవాటు అనమాట. ఒక కొబ్బరి అంటే అంటే ముత్తైదువులకు కొబ్బరికాయ ఇవ్వటం. అయితే ఇవన్నీ కూడాను నాకు ఎప్పుడు ఆవిడతో చాలా మంచి మంచి జ్ఞాపకాలు. ఇవన్నీ చెప్పాలంటే చాలా వీడియో చాలా పెద్దదైపోతుందని నేను చెప్పలేకపోతున్నాను. అయితే గొప్ప వాళ్ళ విషయాలు మాట్లాడుతున్నప్పుడు మనం కూడా వింటూ ఉంటే మనం కూడాను ఆ కొంచెం ఆ వాసనలు మనకు కూడా మనం అబ్బుతాయి, మనకు కూడాను కాస్త కూస్తో మనం కూడా ఎందుకు ఉండకూడదు, మనం కూడా ఇట్లా ఉండటానికి ప్రయత్నించవచ్చు కదా అని. ఏం లేదండి, ప్రేమ ఎక్కువ, ప్రేమ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న చోట పోట్లాడుతూ ఉంటారన్నమాట. ఆవిడ కూడా నా అలాగా ఫైటర్ అని చెప్పాను కదా. చాలా ఈ ఈ జాతకాల గురించి చాలా మాట్లాడుకుండేది. ఇదిగో నా వేరు నా నా జా నా చేయి చూసి ఆవిడ హస్త సాముద్రికం బాగా చెప్తారంటే జాతకాలు చేతి చేయి చూసి, నాకు రాదు. ఇట్లా అవన్నీ కూడాను నువ్వు కూడా నాలాగేనే పిల్ల ఇందిరా అని అంటూ ఉండేది. సరే ఆవిడతో నాకు బాగానే బాగా మంచి ర్యాపో కలిగింది. సరే అయిపోయింది అంతవరకు. అయితే ఆవిడ పాటలు, ఆవిడ ఒక పాట నేను పాడాను అనమాట. నేను ఆవిడ పాట పాడిన తర్వాత నేను ఆవిడ ఎంతో ఆశ్చర్యపోయింది. ఆ పాట నేను ఇవాళ మీతో పంచుకుంటాను అనమాట. నేను అది చక్రపాణి అనే మూవీ ఆవిడే పాడిన పాట అనమాట.
బహుశాను ఈ ఇది యూట్యూబ్ వాళ్ళు నన్ను నన్ను ఈ పాట యాక్సెప్ట్ చేస్తారో లేదో. ఆల్రెడీ చాలా పాటలు ఒక రెండు మూడు వందల పాటలు పాడి ఉంటానండి. హిందూ హిందీ, తెలుగు, తమిళ్, మరాఠీ, కన్నడ, ఎన్నెన్నో భాషలు, ఎన్నెన్నో రకాల కన్నడ, మలయాళం ఇవన్నీ కూడా పాడాను. కాబట్టి ఇది మరి యాక్సెప్ట్ చేస్తుందో లేదో, డబల్ డూప్లికేట్ అని తీసి పడేస్తే మరి నేనేం చెప్పలేను. ఇది భగవంతుడి మీద ఆధారపడుతుంది, అమ్మవారి మీద, ఆవిడ మీద భారం వేసేసి పాడుతున్నాను. దేవుడి దయ వల్ల ఈ పాట ఉంచితే బాగుంటుంది, మీతో పంచుకోవాలనుకుంటున్నాను నేను. సో ఆల్రెడీ పాడాను కాబట్టి మీకు అందరికీ తెలియదు కాబట్టి మళ్ళీ ఇంకోసారి పాడుతున్నాను. రాగముతో అనురాగముతో మెల్లమెల్లగా నిదురా రావే, మెల్ల మెల్లగా చల్ల చల్లగా రావే నిదురాయిగా, మెల్ల మెల్లగా చల్ల చల్లగా రావే నిదురాయిగా. వెన్నెల డోలికలా పున్నమి జాబిలి పాపవై కన్నులలోగవే చల్లగా రావే నిదురాయిగా, కన్నులలోగవే చల్లగా రావే నిదురాయిగా, మెల్ల మెల్లగా చల్ల చల్లగా రావే నిదురాయిగా. పిల్లల పిల్ల తెమ్మెరలా ఊదిన పిల్లన గ్రోవివై జోల పాడవే తీయగా రావే నిదురాయిగా, జోల పాడవే తీయగా రావే నిదురాయిగా, మెల్ల మెల్లగా చల్ల చల్లగా రావే నిదురాయిగా.
కలువ కన్యలా వలచిన తుమ్మెదరేడువై కన్నుల వ్రాలవే మెల్లగా రావే నిదురాయిగా, కన్నుల వ్రాలవే మెల్లగా రావే నిదురాయిగా, మెల్ల మెల్లగా చల్ల చల్లగా రావే నిదురాయిగా. సో ఈ పాట పాడినప్పుడు ఆవిడ ఎంత నన్ను కావలించుకుని ఆవిడ ఆవిడ నేను పాడుతున్నప్పుడు నన్ను చూస్తూ చూస్తూ మైమరిచిపోయింది. అసలు ఆవిడకి ఇక్కడ ఇక్కడ కళ్ళల్లో ఇక్కడ రెండు చుక్కల నీళ్ళు చూశాను నేను. ఎంత బాగా బాగా పాడావు ఇందిరా నువ్వు అది ఇది అన్నది. కానీ నాకు ఆవిడతో కూర్చునే వయసు లేదు, అంత నాలెడ్జీ లేదు. ఆవిడకి ఆవిడ ఆవిడ నన్ను అప్రిషియేట్ చేస్తే నా అప్రిషియేట్ చేసిన దానికి ఏ ఆవిడ ఆవిడ మనసులో ఉన్న ఆ లోతుపాతులు కూడా నాకేం తెలియదు. ఇప్పుడంటే నిజంగా నేనైనా కలిసింది, నిజంగా నేనైనా ఆవిడతో మాట్లాడింది, నిజంగా నా పాటలేనా ఆవిడ విన్నది అని అనిపించినప్పుడు మాత్రము నాకు ఎందుకో శరీరంలో ఒకసారి శరీరం అంతా పులకించిపోతూ ఉంటుందన్నమాట. సో ఆవిడ జ్ఞాపకాలు చాలా స్పెషల్గా ఉన్న ఉంటాయండి నాకు. అట్లాంటి ఖుద్ గర్జ్ అంటారు కదా, అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న లేడీస్ అన్న, బహుముఖ ప్రజ్ఞాశాలులన్నా, చక్కటి అందంగా ఉన్న, చక్కగా మాటలు మాట్లాడుతున్నా, చక్కటి పాట పాడుతున్నా, చక్కగా వాళ్ళల్లో ఒక రకమైన ఒక స్పెషాలిటీ ఉన్న లేడీస్ అంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళల్లో ఇదిగో ఈవిడ ఒకటి చాలా ఇష్టము. అట్లాగ ఎప్పుడైనా కుదిరితే మంచి మంచి వాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాము. సో ఇదండి సంగతి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all. సరదాగా పాడాను ఈ పాట మీతో మీతో పంచుకోవాలని. చాలామంది ఈ పాట పూర్తిగా ఏదైనా నేను పాటలు పాడుతున్నప్పుడు రాజకీయాలు కలిపి మాటలు పాట పాటలు పాడుతుంటా, కానీ అది నాకు అది ఆబ్వియస్ అనమాట. అది నాకు నేనేం చేయలేను, ఎందుకంటే ఏదేదో ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ పాట ఏదో గుర్తొస్తుంది. అప్పుడు ఆ పాట ఏదో ఒక లైనో ఏదో పాడేసి పాడేసి ఈ విషయం చెప్తూ ఉంటాను అనమాట. కానీ ఏంటంటే చాలామంది పాటలు పాడొచ్చు కదా, ఎప్పుడన్నా పాటలు పాడండి మేడం గారు అని. సో నా అభిమానులకు, నా నన్ను అభిమానించే నా ఫ్రెండ్స్ కోసము నేను ఈ ఈ వీడియో చేశాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.